ఈరోజు దొండపర్తి గ్రామంలో శ్రీ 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 వరసిద్ధి వినాయక పూజా కమిటీ ఆధ్వర్యంలో 54 అడుగుల భారీ గణనాథుడిని, అలాగే మనం తెలంగాణలో జరిగే ఖైరతాబాద్ ఏరియాలో జరిగే వినాయకుడు కళాకారులతో ఈరోజు మేము ఈ ఏడు మేము ప్రత్యేకంగా ఒక సుందర భారీ గణనాథుడిని మేము తయారు చేయించుకున్నాం. ఎప్పటి నుంచో కూడా చాలామంది మాకు ఇక్కడికి వచ్చే భక్తులు చెప్తూ ఉండేవారు, తెలంగాణ ఖైరతాబాద్ బొమ్మ అంత కలగా ఈసారి రావాలని మాకు ఎన్నోసార్లు సజెషన్స్ ఇచ్చారు. ఈ ఏడు ఆ సజెషన్స్ని మేము ముఖ్యంగా తీసుకొని ఆ కళాకారులతోనే ఈరోజు మేము తయారు చేయించుకొని ఆ పార్వతీ పరమేశ్వరులతో సహా వినాయకుడు బొమ్మను మేము ఈరోజు ఇక్కడ నిలపడం జరిగింది.
ఎన్ని రోజులు ఏంటండి సార్?
ఈ యొక్క కార్యక్రమం మేము 18 రోజులు ఉంచుతామండి దర్శనార్థం. అలాగే ఈ 18 రోజుల్లో అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. హోమాలు, గరిడీలు, భక్తి పారాయణాలు, అలాగే అన్నదానం. ప్రతి ఏడు కూడా మాకు అలవాటు అయినది ఏంటంటే మినిమం మేము మ్యాక్సిమం మేము 10,000 మంది వరకు మేము పెట్టడమే మాకు అలవాటు. ఈ ఏడు కూడా ఆ ప్రత్యేకతని మేము కంటిన్యూస్గా ఫాలో అవుతున్నాం. అలాగే స్వామివారికి ప్రసాదంగా 108 అడుగుల ప్రసాదాన్ని కూడా, లడ్డూ ప్రసాదాన్ని కూడా స్వామివారి చెంతన మేము పెట్టాం.
ఏంటి సార్ ఈ సైజు తగ్గ
అంటే ప్రతి ఏడు కూడా అన్ని నదీ జలాల నుంచి తెచ్చి ఈ ప్రాంగణంలోనే మేము నిమజ్జనం కార్యక్రమం చేసేవాళ్ళం. ఈ ఏడు ఏంటంటే ఇంత సుందర గణనాథుడిని మేము ఊరేగిస్తూ స్వామివారిని నిమజ్జనం చేయాలనేసి మా కమిటీ అంతా నిర్ణయించుకొని ఈ ఏడు కొద్దిగా హైట్ తగ్గినా సరే ఊరేగింపు దిశగా వెళ్ళాలి. కావున ఈ ఏడు మేము 54 అడుగులతోనే ఆ స్వామివారిని ఊరేగింపు దిశగా తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాం. ఈ స్వామివారిని 18 రోజులు ఇక్కడ పూజల్లో ఉంచుతాం, భక్తులకి అందుబాటులో ఉంచుతాం. అలాగే 19వ తారీఖు సాయంత్రం నుంచి మేము ఎన్నో కార్యక్రమాల నడుమ ఊరేగింపుగా తీసుకుని వెళ్తాం.
ఏ సార్ ఈ 18 రోజుల కార్యక్రమాలు ఏంటంటే ఉంటాయి సార్?
హోమాలు ఉంటుంటాయండి, నిత్యం పారాయణాలు ఉంటాయి. సాయంత్రం అయితే భజన కార్యక్రమాలు. అంటే భక్తులు ఫ్లోటింగ్ తగ్గే రోజుల్లో మేము కార్యక్రమాలన్నీ మొదలు పెడతాం. ఫ్లోటింగ్ ఉన్న రోజుల్లో కార్యక్రమాలు చేయలేము కాబట్టి గరిడి కార్యక్రమాలు, కుంకుమ పూజలు, హోమాలు, భజనల కార్యక్రమాలు, పారాయణాలు, అలాగే నృత్య కార్యక్రమాలు అన్నీ కూడా మేము పెట్టుకొని ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం చేసుకొని ఒకరోజు గ్యాప్లో మేము నిమజ్జన కార్యక్రమం దిశగా మేము వెళ్తాం.
ఇప్పుడు లక్షలాది మంది భక్తులు వస్తారు కదండి, వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, సమస్యలు లేకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఈ యాజ్ పర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం అన్ని అధికారుల దగ్గర నుంచి కూడా అన్ని పర్మిషన్స్ తీసుకొని ఉన్నాం. అలాగే మాకున్న వాళ్ళు ఇచ్చిన ఐడియా ప్రకారం, వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ ప్రకారం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నాం, క్యూ లైన్స్ వేస్తున్నాం. అలాగే భక్తులకి రేపొద్దున ఏ ఇబ్బంది లేకుండా కూడా యాక్చువల్లీ చెప్పులు సైడ్ పెట్టి చెప్పులు పోయే అనే ఛాన్స్ కూడా ఇవ్వకుండా కొద్ది దూరం నుంచైనా స్వామివారిని దర్శనం చేయించి అంత జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఏడు కూడా మేము ఇక్కడ ఫాలో అవుతున్నాం.